ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణ మూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు లగాయతు జనవరి నాలుగవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే వృషభ రాశి యందు గురువు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే karkataka rashi యందు కుజుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. kanya rashi యందు ఎప్పుడూ వక్రగతిలో ఉండేటువంటి కేతు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ధనురాశి యందు రవిబుధులు సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కుంభమందు శని శుక్రులు సంచరిస్తున్నారు. మీనరాశి యందు రాహు ఉన్నారు. అలాగే ఈ వారంలో చంద్రుడు vruschika rasi మొదలుకొని ధనస్సు, మకర, కుంభాల్లో ఆయన తన యొక్క సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశులకు ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. మకర రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ఆంగ్ల సంవత్సరం ప్రారంభమయ్యేటువంటి మొదటి వారంలో కేవలం శుక్రచంద్రుల యొక్క బలం మాత్రమే ఉన్నది. అనగా ఇక్కడ రెండవ స్థానమందు శుక్రుడు యోగిస్తున్నారు, జన్మరాశి యందు చంద్రుడు. ఈ రెండే గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, మిగతావేమీ లేవు. వ్యయమందు రవి బుధులు, రెండవ స్థానమందు ఏలినాటి శని రూపంలో శనైశ్వరుడు, తృతీయమందు రాహువు, వక్రించిన గురుడు, సప్తమ కుజుడు. ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి గ్రహస్థితులే. అందువల్ల కొత్త సంవత్సరం చాలా సాధారణంగా ఉంటుంది. మకర రాశి వారికి ఏంటి అంటే ఒక ఒక ఆనందదాయకమైనటువంటి సమయం ఉండొచ్చేమో కానీ కొంత అసంతృప్తి, లేకపోతేనేమో కొంత అసహనం అనేటువంటివి సహజం. ఇందులో ముఖ్యంగా కొత్త సంవత్సరంలో మనం ఎలా చేద్దాం అనుకుని దాచిపెట్టుకున్నటువంటి ధనం ఏమవుతుంది అంటే కొంత బంధు రూపేణా ఖర్చు అవుతుంది, స్థానచలనం రూపేణా ఖర్చు అవుతుంది. అనుకోని స్థాన మార్పు, అనుకోకుండా బంధువుల వల్ల ధనం నష్టపోవడమో ఖర్చు పెట్టడమో ఏదో ఒకటి జరగడం ద్వారా ఏమవుతుంది అంటే కొంత మానసికమైనటువంటి సమస్యలు ఉంటాయి. స్వస్థాననాశనం చైవ బంధురోగో ధనక్షయం అన్నారు. అయితే ఏలినాటి శని రూపంలో కూడా కొంత ఏదైనా మీ మీద దుష్ప్రచారం కానీ, నీలాపనిందలు కానీ వాటి నుండి మీరు బయటపడడానికి కూడా కొంత ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇది కొత్త సంవత్సరానికి మునుపు. కొత్త సంవత్సరం దాటాక అది కొంత సాధారణంగా ప్రారంభించగలుగుతారు, కుటుంబ సభ్యులతోటి గడపగలుగుతారు, అలాగే కుటుంబ కుటుంబానికి కొంత సమయాన్ని ఇవ్వగలుగుతారు, వెచ్చించగలుగుతారు. గత సంవత్సరం మనం ఇక్కడ ఉన్నాం, ఈ సంవత్సరం ఇక్కడ ఉన్నాం అనేటువంటి ఆలోచనలు ఉంటాయి, ప్రణాళికలు ఉంటాయి. అలాగే ప్రతి చిన్న విషయాన్ని చక్కగా కూలంకషంగా పరిశీలనం చేస్తారు, కొత్తగా ప్రణాళికలు వేసుకుంటారు. ఆ ప్రణాళికలు వేసుకున్న దానికి నిబద్ధులై కష్టపడుతూ ఉంటారు.
అక్కడ వరకు కూడా బాగున్నది. అయితే ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఎక్కువగా కొంత ధన వ్యయాన్ని సూచిస్తూ ఉన్నది, శారీరక శ్రమని సూచిస్తూ ఉన్నది, శరీరం అలసిపోయేటువంటి స్థితిగతులను సూచిస్తూ ఉన్నది. ఇవి ప్రధానమైన సమస్యలు. అలాగే ఎక్కడా కూడా మాట పట్టింపులకు తావివ్వకుండా ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా కూడా దాన్ని రిసీవ్ చేసుకుని కొంత మౌనంగా ఉండండి. ఎక్కడికక్కడ ఎదురు సమాధానం చెప్పేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళదు. ఇది ప్రధానంగా ఈ వారం చెప్పదగినటువంటి సూచన. అలాగే తోబుట్టువులతోటి అన్నదమ్ములతోటి ఉండేటువంటి సఖ్యత కూడా కొంత దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొంత మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాదులన్నీ కూడా చాలా సానుకూలంగానే ఉన్నాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో అవి నిదానంగా ముందుకు సాగుతూ ఉంటాయి. వాటిలో ఇబ్బందులు ఏమీ కూడా లేవు. మకర రాశి వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికే ఎక్కువగా సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము తెలుపు.